ఇక్కడ నిలబడు.
జై.
సద్గురునాథ ప్రభు మహారాజ్
జై. ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులుగా సమరసానంద తిరుపతి నాయన గారు సభాధ్యక్ష స్థానాన్ని స్వీకరించి వారు మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని కోరుచున్నాము. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా బ్రహ్మానందతీత డాక్టర్ మల్లికార్జున నాయన గారు.
సద్గురునాథ ప్రభు మహారాజ్
జై. వేదికపై ఆసీనులై మా యొక్క చిన్న సన్మానాన్ని స్వీకరించాలని కోరుచున్నాము. మాచర్ల వాస్తవ్యులు మల్లికార్జున నాయన గారు.
సద్గురునాథ ప్రభు మహారాజ్
అదేవిధంగా నిర్గుణానంద బంగారు వీరన్న నాయన గారు వేదికపై ఆసీనులు కాగలరని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానం స్వీకరించాలని కోరుచున్నాము. గౌరవ అధ్యక్షులుగా బంగారు వీరన్న నాయన గారు వేదికపై ఆసీనులు కాగలరని కోరుచున్నాము. అదేవిధంగా దయానంద రామకృష్ణ రెడ్డి నాయన గారు గౌరవ అధ్యక్షులుగా వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా పల్లెర్ల వాస్తవ్యులు పల్లెర్ల లక్ష్మీనారాయణ తాత మనుమడైనటువంటి లక్ష్మయ్య నాయన గారు వేదికపై గౌరవాధ్యక్ష స్థానాన్ని స్వీకరించాలని కోరుతున్నాము. వారు మా యొక్క చిన్న సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా పూర్ణానంద కుమ్మరి కృష్ణానాయన గారు, వారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా భక్తానంద గోరి రామనాయన గారు వేదికపై ఆసీనులై మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని కోరుచున్నాము. అదేవిధంగా మోహనాచల ప్రభు మనుమడు ఓదంపురం వాస్తవ్యులు సిద్ధుస్వామి గారు, సిద్ధాచల స్వామి, నేను మోహన్ సిద్ధాచల స్వామి గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా పంచలింగాల వాస్తవ్యులు భక్తానంద జయనగౌడ్ నాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా పంచలింగాల వాస్తవ్యులు భక్తానంద కంపిల్ లక్ష్మణన్న గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా ఈ యొక్క చిన్న సన్మానాన్ని స్వీకరించాలని కోరుచున్నాము. అదేవిధంగా సింగార్ విశ్వనాథ నాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి.
ఇక్కడ మంచం గిట్ల ఏంటి? ఇక మంచం మీద కూర్చుంటారు.
అదేవిధంగా మా తాతగారి ప్రియ శిష్యులైనటువంటి చిట్యాల వాస్తవ్యులు నిశ్చలానంద కృష్ణాయనాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా మక్తల్ వాస్తవ్యులు ఎల్ఐసి దండు శ్రీనివాస నాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా నర్వ వాస్తవ్యులు సహజానంద నారాయణ గౌడ్ నాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి.
మీరు ఇక్కడ రండి జర, ఇక్కడ తొక్కుతారు జర, ఆడ దారి అవుతుంది.
అదేవిధంగా గ్రామ మాస్టరు నారాయణ నాయన గారు, ఆ స్వామి కూడా, నాయన కూడా అచల సాంప్రదాయము. భూనేడు నారాయణ సింగ్ నాయన గారి దగ్గర మంత్రోపదేశం తీసుకొని నాయన కూడా అధికారం ఉంది అనుకుంటా. నాయన గారు కూడా వేదికపై ఉంది. నాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క చిన్న సన్మానాన్ని స్వీకరించాలని మనవి.
అదేవిధంగా మక్తల్ వాస్తవ్యులు ముత్తునారాయణ గారు వేదికపై ఆసీనులు కాగలరని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా తాండూరు వాస్తవ్యులు నరహరి గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి.
అక్కడ కూర్చున్నావు కదా.
అదేవిధంగా మక్తల్ వాస్తవ్యులు కృష్ణమూర్తి నాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము. వారు కూడా మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి.
నా దీక్షానామం దయానంద.
మక్తల్ వాస్తవ్యులు దయానంద కృష్ణమూర్తి నాయన గారు వేదికపై ఆసీనులు కావాలని కోరుచున్నాము.
జై సద్గురు మహారాజ్.
వారు మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని మనవి. అదేవిధంగా ఊట్కూరు వాస్తవ్యులు కృష్ణస్వామి గారు వేదికపై ఆసీనులై మా యొక్క సన్మానాన్ని స్వీకరించాలని కోరుచున్నాము. అదేవిధంగా రాంపూర్ వాస్తవ్యులు భగవంత స్వామి గారు వేదికపై ఆసీనులై మా యొక్క చిన్న సన్మానాన్ని స్వీకరించాలని కోరుచున్నాము. అదేవిధంగా గురుమాతలు